Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు అంటే 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 3వ తేదీ జనవరి నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటి మీద పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక సో నిన్నట్లాగానే జరుగుతూ ఉందండి. అంటే నిన్న వచ్చేసి ప్రైజెస్ చాలా మంచిగా వెళ్ళింది. సేమ్ టు సేమ్ ఈరోజు కూడా ఇంకా 20 రూపాయలు పెరిగింది యావరేజ్లో అని చెప్పొచ్చు. టాప్ రేట్స్ పక్కన పెడితే కనుక సో యావరేజ్ ప్రైజెసే ప్రతి ఒక్క ఫార్మర్కి ఇంపార్టెంట్ అండి. సో ఆ యావరేజ్ ప్రైజెస్లో కూడా నిన్న పెరిగినప్పటికీ ఈరోజు కూడా ఇంకా 20 రూపాయలు పెరిగింది అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సూపర్ టాప్ 320, 330, 350 ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి లాట్, ఒకటి లేదా రెండు లాట్లు మాత్రమే పడతాయి. యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 200, 220, 240, 250 అండ్ 260, 280, 300, 320, 330. సో ఈ ప్రైజెస్ పడుతున్నాయండి. సో ఎక్కువగా వచ్చేసి ఇవే ప్రైజెస్ ఎక్కువగా మనకి వినిపించేటువంటి టమోటా ధరలు. గోళీలు ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా 100 రూపాయలు, 120, 150 అండ్ 180, 200 ఇవి నడుస్తున్నాయండి. సో ఈ విధంగా ఉన్నాయని చెప్పచ్చు. సో చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే హ్యాపీగానే ఫీల్ అవుతున్నారని నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. Thank you.